Hi friends, welcome back to East Coast Weatherman channel అండి. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి రాగల 24 గంటల వాతావరణ పరిస్థితి పాటుగా రానున్న 5 రోజుల వరకు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, వర్షాలు ఎంత మొత్తంలో ఉండబోతున్నాయి అనేది మనం వివరంగా మాట్లాడుకుంటాం. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియోస్ అయితే నాకు నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. సో ఏంటంటే మనం ప్రస్తుతం ఒకసారి శాటిలైట్ ఇమేజ్ మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి మనకి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో పొడి వాతావరణం నెలకొంది. కొన్ని ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతం అయితే ఉంది మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా దక్షిణాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మనకి ఆకాశం మేఘావృతమైన పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తున్నామండి. సో ఏంటంటే రాగల 24 గంటల వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు ఏ జిల్లాలో ఉండబోతున్నాయి, ముఖ్యంగా గత 24 గంటలు చూసుకుంటే తెలంగాణలోని మనకి చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యాయి. అదేవిధంగా మనకి మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ మనకి వర్షాలను అయితే చూసాము. ఉత్తర కోస్తాంధ్రలో కూడా చెల్లాచెదురు కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే చూడడం జరిగింది. కానీ రాగల 24 గంటల్లో రాగల అంటే ఈరోజు మధ్యాహ్నం నుంచి రేపు తెల్లవారుజాము సమయం వరకు వర్షాలు ఏ ఏ జిల్లాల్లో ఎంత మొత్తంలో ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. సో దానికంటే ముందు మనకి ప్రస్తుతం అల్పపీడనం ఎక్కడ కేంద్రీకృతమైన ఉందని చూసుకుంటే మనకి ప్రస్తుతం అల్పపీడనం వచ్చేసి మహారాష్ట్ర, దాంతోపాటుగా తెలంగాణను ఆనుకొని ప్రస్తుతం కొనసాగుతుంది, ముఖ్యంగా మధ్య భాగంలో. సో ఇదేంటంటే దీనివలన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో సౌదర్లీ కన్వర్జెన్స్ అంటే ఏంటంటే దక్షిణ వైపు నుంచి అంటే నైరుతి దిశగా గాలులు అనేవి వస్తున్నాయి. సో దీని ప్రభావం ఏంటంటే గాలులు సంగమం అనేది నైరుతి దిశలో సౌదర్లీ కన్వర్జెన్స్ మనకి ఏర్పడుతుంది. సో దీని ప్రభావం ఏంటంటే మనకి రాగల 24 గంటలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో చెల్లా చెదురుగా వివిధ ప్రాంతాల్లో అయితే వర్షాలు చూసే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. సో ఒకసారి చూసుకున్నట్లయితే ఈరోజు మధ్యాహ్నం నుంచి రేపు తెల్లవారుజాము సమయం వరకు ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ మాట్లాడుకుందాం. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది. సో ఏంటంటే వీడియో అప్లోడ్ చేసేసరికి 12:30. సో ఏంటంటే ఇంకో గంటలో మనకి వర్షాలు అనేవి పుంజుకునే అవకాశం 1-2 గంటల్లో తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదవడం ప్రారంభించడం జరుగుతుంది. సో ఒకసారి చూసుకుంటే మనకి ఈరోజు మధ్యాహ్నం నుంచి పార్వతీపురం, అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం, అనకాపల్లి, ఓకే, ఈ జిల్లాల్లో ఏంటంటే లోపల భాగాలు అంటే సముద్రానికి దూరంగా ఉండే భాగాల్లో మనకి వర్షాలు ఉంటుంది అక్కడక్కడ మాత్రమే. అదేవిధంగా మనకి ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, అదేవిధంగా మనకి ఈస్ట్ వెస్ట్ గోదావరి ఈ జిల్లాల్లో కూడా ఏంటంటే లోపల భాగాలు అంటే సముద్రానికి కాస్తంత దూరంగా ఉండే భాగాల్లో అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. అదేవిధంగా గుంటూరు జిల్లాలో కూడా అక్కడక్కడ చెల్లా చెదురుగా వర్షాలు ఉండే చూసే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లాలో కూడా మనకి చెల్లా చెదురుగా లోపల భాగాలు అంటే సముద్రం నుంచి దూరంగా ఉండే భాగాల్లో మధ్యాహ్నం నుంచి సాయంకాల సమయం వరకు ఈ కోస్తా భాగం అంటే శ్రీకాకుళం నుంచి ప్రకాశం జిల్లా వరకు లోపల భాగాలంతటిలో కూడా అక్కడక్కడ మనకి ఈరోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇక చూసుకుంటే మనకి ఈరోజు సాయంకాలం నుంచి రాత్రి సమయం వరకు చూసుకుంటే ముఖ్యంగా సాయంకాలం నుంచి రాత్రి సమయం చూసుకుంటే కర్నూలు, నంద్యాల, అదేవిధంగా అనంతపురం జిల్లాలోని ఉత్తర భాగాలు, అదేవిధంగా కడప జిల్లాలోని ఉత్తర భాగాలు అంటే అనంతపురం జిల్లాలోని కర్నూలుకు దగ్గరగా ఉండే భాగాలు, అదేవిధంగా కడప జిల్లాలో నంద్యాలకు దగ్గరగా ఉండే భాగాలు. ఓకే, ఓవరాల్ ఈ బెల్ట్ మొత్తం కూడా మనకి అక్కడక్కడ ఈరోజు సాయంత్రం నుంచి రాత్రికాల సమయంలో వర్షాలు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో సాయంకాలం నుంచి రాత్రి సమయంలో 1 లేదా 2 చోట్ల మాత్రమే వర్షాలు ఉంటుంది. సత్యసాయి, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాలో కూడా 1 లేదా 2 చోట్ల మాత్రమే వర్షాలు చూసే అవకాశం ఉంది. ఎక్కువ చోట్ల ఉండే అవకాశం అయితే లేదు. ఇక మెయిన్గా చూసుకుంటే ఇదంతా మనకి పోతే ఈరోజు ముఖ్యంగా రాత్రి నుంచి రేపు తెల్లవారుజాము సమయం చూసుకుంటే చాలా పీక్ టైం అండి. ముఖ్యంగా ఈరోజు రాత్రి నుంచి అర్ధరాత్రి, రేపు తెల్లవారుజాము సమయంలో విస్తారంగా భారీ ఉరుములతో కూడిన వర్షాలు మధ్యాంధ్ర జిల్లాలో మరోసారి మనం చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా పల్నాడు, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, కృష్ణా, ఉభయ గోదావరితో పాటుగా ఏలూరు, కాకినాడలో కొన్ని ప్రాంతాల్లో అయితే మనకి ఈరోజు రాత్రి అర్ధరాత్రి సమయంలో మనం భారీ ఉరుములతో కూడిన వర్షాలు వివిధ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆల్మోస్ట్ 75% ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదే అవకాశం అయితే ఈరోజు రాత్రి సమయంలో లేదా అర్ధరాత్రి సమయంలో మనకి మధ్యాంధ్ర జిల్లాలో చాలా ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. రేపు తెల్లవారుజాము సమయంలో కొంచెం విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కోస్తాకు దగ్గరగా ఉండే భాగాల్లో మనం చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో వచ్చే 24 గంటల్లో వర్షాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. ఇప్పుడు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో మనకి రాగల 24 గంటలు అంటే ఈరోజు మధ్యాహ్నం నుంచి రేపు తెల్లవారుజాము సమయం వరకు వర్షాలు చూసుకుంటే ముఖ్యంగా ఆదిలాబాదు, ఆసిఫాబాదు, నిజామాబాదు, జగిత్యాల, సిరిసిల్ల, మేడ్చల్, మెదక్, కామారెడ్డి, వరంగల్, కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెం, ఇంకా మనం చూసుకుంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాలు సంగారెడ్డి, రంగారెడ్డి, గద్వాల్, వనపర్తి, నారాయణపేట, జనగామ, సూర్యాపేట, నల్గొండ. ఓకే, ఈ జిల్లాల్లో మనకి ఏంటంటే భూపాలపల్లి, మంచిర్యాలలో కూడా ఏంటంటే ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో మనకి వర్షాలు కురిసే అవకాశం ఉంది. అధిక వర్షాలు వచ్చేసి ఆదిలాబాద్ నుంచి జగిత్యాల, అదేవిధంగా జగిత్యాల నుంచి హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, దాంతోపాటుగా వనపర్తి, నాగర్ కర్నూలు, గద్వాల్ ఈ ప్రాంతాల్లో మనకి ఎక్కువగా వర్షాలు చూసే అవకాశం అయితే మనకి తెలంగాణ జిల్లాలో కనిపిస్తుంది రాగల 4 గంటలు. సో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా మనకి వచ్చే 24 గంటలు వివిధ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఈ యొక్క అల్పపీడన ద్రోణి ప్రభావంతో మనకి కనిపిస్తుంది. ఇప్పుడు రాగల 5 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుందాం ఒకసారి. నెక్స్ట్ 5 డేస్ అంటే ముఖ్యంగా ఈ రోజు మొదలుకొని 20వ తారీఖు వరకు, ఈ రోజు వచ్చేసి 14వ తారీఖు, ఈ రోజు నుంచి 20వ తారీఖు వరకు వర్షాలు చూసుకుంటే తెలంగాణలోని అనేక భాగాలు అంటే ఆల్మోస్ట్ తెలంగాణలో ఉత్తర భాగాలు, మధ్య భాగాలు, తూర్పు భాగాలు, దక్షిణ భాగాల్లో సాధారణ వర్షాలు లేదా సాధారణం కంటే ఎక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా మధ్యాంధ్ర గోదావరి జిల్లాలు మొత్తం కూడా మనకి సాధారణ నుంచి అధిక వర్షపాతం, ఉత్తరాంధ్ర జిల్లాలో సాధారణ వర్షపాతం, రాయలసీమ జిల్లాలో ఉత్తర భాగాల్లో సాధారణ వర్షపాతం లేదా అధిక వర్షపాతం కొన్ని ప్రాంతాలు, దాంతోపాటుగా తిరుపతి జిల్లా, తిరుపతి, చిత్తూరు, సత్యసాయి, అన్నమయ్య జిల్లాలో సాధారణ వర్షపాతం, ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు జిల్లాలో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతమే మనకు నమోదయ్యే అవకాశం అయితే రానున్న 5 రోజులు కనిపిస్తుంది. అంటే వచ్చే 5 రోజులు పూర్తిగా పొడి వాతావరణం ఉండే అవకాశం అయితే తెలుగు రాష్ట్రాల్లో ఎంత మాత్రమూ లేదు. వచ్చే 5 రోజుల్లో వివిధ ప్రాంతాల్లో మనం వర్షాలు చూసే అవకాశం ఉంది. అదేవిధంగా 20వ తారీఖు తర్వాత మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం కనిపిస్తున్నందున వర్షాలు ఈ నెల చివరిలో మరింత పుంజుకునే అవకాశం కూడా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా 18వ తారీఖు లేదా 19వ తారీఖు నుంచి వర్షాలు మరింత తీవ్రమయ్యే అవకాశం అయితే మనకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా మధ్యాంధ్ర నుంచి అటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ, తూర్పు మరియు పశ్చిమ, ఉత్తర, మధ్య, దక్షిణ తెలంగాణ జిల్లాల అంతటా కూడా మనకి రానున్న రోజుల్లో వివిధ ప్రాంతాల్లో వర్షాలు పుంజుకునే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. సో ఏంటంటే నెక్స్ట్ 5 డేస్ కూడా పూర్తిగా పొడి వాతావరణం ఉండే అవకాశం అయితే లేదు. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందుబాటులో ఉంటుంది. గతంలో మనం చెప్పిన విధంగానే 10 నుంచి సెప్టెంబర్ 13 వరకు కూడా వివిధ ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అయితే నమోదయ్యింది. సో రెండు ఈరోజు 14వ తారీఖు వచ్చే 5 రోజులు కూడా పూర్తిగా పొడి వాతావరణం ఉండకుండా ఏదో ఒక ప్రాంతంలో ఎక్కడో దగ్గర వర్షాలు నమోదవుతూనే ఉంటుంటాయి. సో ఏంటంటే ప్రతిరోజు మన ఛానల్ అయితే ఉదయాన్నే అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది, ఏ రోజు ఎక్కడ వర్షాలు నమోదవుతుందని. సో మీరు వచ్చి డైలీ మన ఆ ఛానల్ని చెక్ చేస్తూ అప్డేట్ చూసుకుంటే మీకు దానికి అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు మీరు పొలం పనులు. సో ఏంటంటే ఇంకో విషయం మెయిన్ ముఖ్యం, చాలామంది నైరుతి తిరోగమనం గురించి అడుగుతున్నారు, అంటే విత్డ్రావల్ ఫేజ్ అంటారు. సో ఏంటంటే నైరుతి తిరోగమనం అనేది మనకి ఈ సంవత్సరం కొంచెం లేట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం ఉత్తర భారతదేశంలో అయితే చాలా ప్రాంతాల నుంచి మనకి తిరోగమనం అయ్యే సూచనలు మరొక 3-4 రోజుల్లో కనిపిస్తున్నాయి. కానీ అక్కడి నుంచి విత్డ్రావల్ అయినా కూడా మనకి వరుస పెట్టి మరొక 2-3 అల్పపీడనాలు ఈ నెల చివరి నుంచి అక్టోబర్ మొదటి 2 వారాల్లో కనిపిస్తున్నాయి. సో దాని వరకు మనకి దానివల్ల ఏంటంటే అక్టోబర్ 10 లేదా 15 వరకు కూడా నైరుతి తిరోగమనం అయ్యే సూచనలు లేదు. మనకి నైరుతి అక్టోబర్ 10 లేదా 15 తర్వాత మాత్రమే తిరోగమనం అయ్యే అంటే విత్డ్రావల్ అయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. సో దాన్ని అనుగుణంగా అందరూ ప్లాన్ చేసుకుంటారని సూచిస్తూ అక్టోబర్ రెండో వారం 2-3 వారాల వరకు కూడా మనకి విస్తారంగా వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరొక వీడియో మళ్ళీ కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching.